హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం గురించి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. మేమైతే గుడికి వచ్చేసాం. కృష్ణుడిని చక్కగా అలంకరించుకున్నాం, అభిషేకాలు చేసుకున్నాం. కృష్ణుడి గురించి మనం కొంచెం తెలుసుకుందామండి. మధురా నగరాన్ని సురాశన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడట. ఆయన యాదవ వంశానికి చెందినవాడు. ఆయనకు వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకినిచ్చి వివాహం చేస్తారు. చెల్లెలంటే ఎంతో ప్రేమ కలవాడు కంసుడు. ఆమెను అత్తవారింటికి రథం మీద సాగనంపుతుంటే ఆకాశం నుండి ఒక వాణి వినిపిస్తుంది. దేవకి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని చెప్తుంది. అది విన్న వెంటనే కంసుడు కోపంతో దేవకి జుట్టు ముడి పట్టుకొని తన కత్తితో సంహరించబోతాడు. అప్పుడు వసుదేవుడు అడ్డుపడి, కంసా, నీకు అత్యంత ప్రియమైన సోదరిని చంపుతావా? ఆమె కాదు కదా నిన్ను సంహరించేది, ఆమె గర్భం నుండి జన్మించిన కుమారుడు కదా నిన్ను సంహరించేది. దేవకి గర్భంలో ఉన్న ప్రతి సంతానాన్ని తీసుకొని నీకు సమర్పిస్తాను అని చెప్తాడు. దానికి కంసుడు అంగీకరించి ఆమెను వసుదేవుని ఇంటికి పంపుతాడు. దేవికి గర్భం దాలుస్తుంది, సంతానాన్ని పొందుతుంది. దేవికి పొందిన సంతానాన్ని వెంటనే వసుదేవుడు కంసునికి సమర్పిస్తాడు. వసుదేవుని సత్యానిష్టకు మెచ్చి, వసుదేవ, నీ ఎనిమిదో సంతానం కదా నన్ను సంహరించేది, ఇప్పటికీ సంతానాన్ని తీసుకొని ఆనందించు, ఎనిమిదో సంతానాన్ని తీసుకొని నాకు సమర్పించు అని కంసుడు చెప్తాడు. వసుదేవుడు ఆనందంతో తన సంతానాన్ని తీసుకొని మధురానగరం వెళతాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు నారదుడు ఆ మార్గం గుండా వెళుతూ కంసుని వద్దకు వెళ్ళి కంసుడి జన్మరహస్యం చెబుతాడు. కంస, నువ్వు క్రిత జన్మలో కాలనేమి అనే రాక్షసుడువు, ఈ యాదవులందరూ దేవతలు, దేవకి గర్భంలో పుట్టే సంతానం వల్ల మరణిస్తావు అని చెప్తాడు. కంసుడు వెంటనే ఆగ్రహం చెంది మధురా నగరం వెళ్ళి దేవకీ దేవికి పుట్టిన సంతానాన్ని అందరినీ సంహరిస్తాడు. ఆ తర్వాత దేవికి వసుదేవుడికి అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో పెడతాడు. దేవకికి ఏడో మార్కు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయిందని అనుకుంటారు. కొన్ని రోజులకి దేవకికి ఎనిమిదో మారు గర్భం ధరిస్తుంది. దేవకికి ఎనిమిదో మారు గర్భం ధరించినప్పుడు కంసుడికి చెడు శకునాలు, మృత్యుభీతి కలుగుతుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండడం చూసి దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు.
దేవకీ గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడై రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు ఏదో దైవంతో ప్రేరేపించబడినట్లుగా కృష్ణుణ్ణి పొత్తిడిలో పెట్టుకొని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్ళను తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరతాడు. యమునా నది వసుదేవుడు రావడం చూసి రెండుగా చీలిపోతుంది. యమునా నది నుండి బయలుదేరి నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద ప్రక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుణ్ణి విడిచి ఆ శిశువును తీసుకొని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న కావలివారు నిద్రలేచి దేవకికి ఎనిమిదో మారు ప్రసవించినట్టుంది అని తెలుసుకొని కంసుడికి చెప్తారు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వస్తాడు. ఆ శిశువును తీసుకొని చంపడానికి పైకి విసరబోతే దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపొద్దు అని వేడుకుంటుంది. కంసుడు ఆ మాట వినక శిశువును సంహరించడానికి పైకి విసురుతాడు. అలా పైకి విసిరబడిన శిశువు 8 చేతులతో శంఖచక్ర గదా హస్తాలతో ఆకాశంలోకి లేచి తాను యోగమాయనని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిలో చేరి అక్కడే పెరిగాడు. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా మా ఇంటి దగ్గర కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ పిల్లలైతే చక్కగా ఉట్టి కొడుతున్నారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.